Sir, good evening sir.
Good evening అండి, చెప్పండి.
సార్, ఇంతకు ముందు వేరే ఏవేవో బుక్స్ ఫాలో అయ్యేటోళ్ళము, కాకపోతే ఎక్కడ మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండేది కాదు సార్.
ఓకే.
అదొకటి బెనిఫిట్ అయింది సార్ మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే. మేము జాబ్ చేస్తుండడం వల్ల మాకు కాకపోతే టైమింగ్ సరిపోవట్లేదు. అదొకటి ఇబ్బంది ఉంది సార్. అదొకటి మేము మార్చుకుంటా అంటే ఆ టైం సెట్ చేసుకుంటే సరిపోతుంది మాకు కూడా.
అంటే ఇప్పటికే మనం ఆల్మోస్ట్ ఆల్ 6:30 are 7కి స్టార్ట్ చేస్తున్నాం. ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి కదా, మళ్ళీ పీపుల్ ట్రావెల్ చేయడానికి అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
Sir.
మనం మ్యాక్సిమం త్వరగానే ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. అండ్ మీకు నా సజెషన్ ఏంటంటే, జాబ్స్ చేసే వాళ్ళకి దయచేసి మీకు బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే పీడిఎఫ్ ఉంది. ఈ పీడిఎఫ్ని ప్రింట్ తీసుకొని వీడియో ఆన్ చేసి ఒకటికి రెండు సార్లు చూస్తే సరిపోతుంది. మళ్ళీ రాసుకోవడాలు, నేను ఇక్కడ చెప్పే ఒక ఇన్ఫర్మేషన్ మళ్ళీ మీరు వేరే పుస్తకాలు చదివే వేరే ఇన్ఫర్మేషన్ ఉంటే అస్సలు ఉపయోగమే లేదు. సో మనం ఏదైతే కంటెంట్ క్రియేట్ చేస్తున్నామో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి మీకు త్వరగా అవుతుంది. మన దగ్గర ఉన్న బిగ్ అడ్వాంటేజ్ అదే, మీ పీడిఎఫ్ మీరు త్వరగా క్లియర్ చేసుకోవచ్చు, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి అందుకని.
Sir, thank you sir. ఇంతకుముందు తీసుకున్న క్లాసెస్ కనీసం పీడిఎఫ్లకు మేము ప్రింట్ తీసుకోవడానికి వీలు ఉండేది కాదు. ప్రజెంట్ మనకు ఆ ప్రాబ్లం లేదు కాబట్టి ప్రింట్ తీసుకున్న తర్వాత మీరు చెప్పినట్టు వీడియోస్ ఆల్టర్నేట్ గా చూసుకుంటూ వెళ్ళిపోయినాం అనుకోండి, ఇంకా మనం షార్ట్ కట్ లో ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అంటే షార్ట్ నోట్స్ అవన్నీ పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు సార్. అక్కడ కూడా మనకు టైం కలిసి వస్తుంది.
అవునవును, ఇది ఈ పద్ధతి చాలా చెప్పేవాడికి ట్యూటర్కి చాలా డిఫికల్ట్. ఎందుకంటే పీడిఎఫ్ ప్రిపేర్ చేయడం అనేది చాలా డిఫికల్ట్ టాస్క్ అది. అండ్ వేరియస్ బుక్స్ నుంచి ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తీసుకొని చేయాలి అంటే చాలా కష్టం. చాలా ఫ్యాకల్టీస్ ఎందుకంటే పీడిఎఫ్ ఏముంది, that is the only problem. But we are taking that challenge అనమాట. కొంచెం స్లో అయినా కానీ the best content వెళ్తుంది.
Sir, thank you sir.
అండ్ ముందు స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి మనకి ఈసారి మనకు సిలబస్ అవ్వదు అనే ప్రాబ్లం కూడా ఉండదు. ఎర్లీగా స్టార్ట్ చేసాం, that is the beauty. And ఎస్ఎన్టీకి మీకు తెలుసు already we have enough content కదా, 1200 పేజెస్ కంటెంట్ ఉంది. దాన్ని కొంచెం మనం అప్డేట్ చేసుకొని క్విక్గా ఇచ్చేయచ్చు. అండ్ మనం ఇండియన్ హిస్టరీ కూడా స్టార్ట్ చేసుకున్నాం, మౌర్యాస్ వరకు వచ్చాము. సో ఎట్లా చూసినా కానీ మీకు సేఫ్గా ఉంటుంది.
Thank you sir.
Okay సరే friends, with this I'm closing now. Thank you so much.